నా పేరు కొర్ర మోహన్ కుమార్. నేను అరకు వైల్డ్ వైబ్స్ అనే పేజ్ రన్ చేస్తున్నాను. టూరిజం డెవలప్మెంట్ అండ్ ఎక్కడైతే హిడెన్ ప్లేసెస్ అండ్ కొత్త కొత్త ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయనేది నేను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తుంటాను. సేమ్ సార్ గారికి ఏం చెప్పానంటే, అరకులోని ఒక చాలా చక్కనైన ప్రదేశం ఉందన్నమాట. అది సిరగం పంచాయతీలోని. అయితే మనకేంటంటే అక్కడ 360 డిగ్రీస్ వ్యూలో మనం ఎక్కడైనా సరే సరౌండింగ్ చూసుకోవచ్చు. ఒకే దగ్గర మనకి పారాగ్లైడింగ్, పారామోటరింగ్, పారాసైక్లింగ్, తర్వాత మనకి rope way, view point, glass bridge ఇవన్నీ చేసుకొని చూసుకోదగ్గ ప్లేస్ ఉందన్నమాట. అదే అరకులోనే. అది నేను సార్కి చెప్పాను. సార్ పాజిటివ్గా తీసుకొని నన్ను టూరిజం డైరెక్టర్ వాళ్ళకి కూడా సజెస్ట్ చేయమని చెప్పారు. నేను చెప్పాను. ఆ విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. సో ఈ రోజు అయితే ఆదివాసీ దినోత్సవంగా మేము ఇక్కడ వచ్చి ఇంత ఇది చేస్తామని మేము అసలు అనుకోలేదు. మేము ఒక ట్రైబ్స్గా చాలా గర్వంగా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. సో సార్ చెప్పినట్టు మేము అనుకున్న దానికి సక్సెస్ఫుల్గా అతను చేస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Thank you sir, thank you CBN sir. మీకు ఎల్లప్పుడూ మేము మా గిరిజన క్రియేటర్స్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.